ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము 30వ అధ్యాయము. ఈరోజు పుష్కరిణి ఫలశ్రుతి గురించి తెలుసుకుందామండి. ఈరోజే ఆఖరి రోజు, అమావాస్య కూడాను. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచు ఇట్లు చెప్పెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్ల పక్షమున చివర వచ్చు మూడు తిథులను అంటే త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను ఈ మూడు తిథులను పుష్కరిణి అని పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను కలిగించును. ఈ మూడు తిథులలోని స్నానాదులను చేయలేని వారు ఈ మూడిటిలో ఏ తిథియందు వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథుల ఎందును స్నానాదకము చేసిన పుణ్యఫలము లభించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలములను ఆవహించి ఉందురు. ఆ తిథియందు సంపూర్ణముగా ఉండురు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించి ఉండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములు ఆ తిథి యందు ఆవహించి ఉండు. పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపములను చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలమును ఇచ్చును. దేవాసురులు క్షీరసాగరమును మధించుచుండగానే ఏకాదశి యందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతమును ఇచ్చెను. దేవతలతో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలు అందరూ తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వ పాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాసము 30 దినములను వైశాఖ మాస వ్రత స్నాన దాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథులు ఎందును స్నానాధికము చేసినచో వారికి సంపూర్ణ ఫలమును ఇచ్చును. ఈ మూడు తిథుల ఎందును స్నానాదికము చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవము అనే నరకమును పొందుదురు. వేడి నీటి స్నానము చేసిన వారు 14 మన్వంతరములను గడుచునంత వరకు నరకమును పొందురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నము ఇయ్యని వారు పిశాచములై పంచభూతములు ఉన్నంత వరకు బాధపడుచూ ఉంటారు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుచూ ఉన్నారు. వైశాఖ మాసముల నెల రోజులు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథులు ఎందైనను స్నానాధికము చేసిన సంపూర్ణ ఫలమును పొంది శ్రీహరి సాయుధ్యమును పొందుదురు. ఈ మాస వ్రతము ఆచరింపక దేవతలను పితృదేవతలను శ్రీహరిని గురువును పూజింపని వారికి మేము శాపములను ఇత్తుము. అట్టివారు సంతానము ఆయువు శ్రేయస్సు లేని వారే బాధలను పొందుదురని దేవతలందరూ కూడా కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయము అంత్యపుష్కరిణీ నామధేయ మున సర్వ పాపములను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అంటే పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అంటే పప్పును పాయసమును ఇచ్చిన స్త్రీ కీర్తిశాలియకు పుత్రుని పొందును. ఈ మూడు దినముల యందును గీతాపాఠనము చేసిన వారు ప్రతిదినము అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము పొందుదురు. ఈ దినముల యందు విష్ణు సహస్రనామములను చదివినచో వాని పుణ్యము ఇంతని చెప్పవలేదు పడదు. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమునకు చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరి లోకమునందే ఉండును. శక్తియుండి వైశాఖ వ్రతము ఆచరింపని వారు సర్వ పాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినముల యందు భాగవతమును ఏ మాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ మూడు దినముల వ్రతమును చేయుటచే వారి వారి శ్రద్ధాశక్తులను బట్టి కొందరు దేవతలుగాను సిద్ధులుగాను బ్రహ్మ పదవిని పొందిరి. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు వైశాఖ స్నానం ఆచరించిన వారు సమాన ఫలము పొందుదురు. నల్లని వృషభును అచ్చుపోసి ఆబోతిగా విడిచిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రుడుగు బ్రాహ్మణునకు గోదానము ఇచ్చిన వారికి అపమృత్యువెప్పుడునూ ఉండదు. 3,50,00,000 తీర్థములను కలిసి మేము పాపములను పోగొట్టుదమని మానవులు మనలో స్నానములు చేయుచున్నారు. అట్టి వారి పాపములన్నీ మనలో చేరి మనము ఎక్కువగా కల్మషము కలిగి ఉంటిమి. దీనిని పోగొట్టు మార్గమును చెప్పుమని శ్రీహరిని కోరవలను అని అనుకొని శ్రీహరి కడకు వెళ్ళినవి. శ్రీహరి కడకు వెళ్ళినవి. ఆయన ప్రార్థించి తమ బాధను చెప్పుకొని అప్పుడు శ్రీహరి వైశాఖ మాస శుక్లపక్షమున అంత్యపుష్కరణీ కాలములో సూర్యోదయము కంటే ముందుగా మీరు నదులు చెరువులు మున్నగు వానల్లో స్నానమాడినచో కురు కల్మష విహీనులగుదురు. మీ స్నానమైన తరువాత ఆ జలములో స్నానమాడిన వారికి మీకు మీ కల్మషము అంటును. అనగా సూర్యోదయం కంటే ముందుగా స్నానము చేసిన వారికి మీ కల్మషము అంటదు, వారి పాపములు పోవును అని చెప్పెను. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకొనుచున్నవి. కావున వైశాఖ మాసమున శుక్లపక్షము చివరవచ్చు త్రయోదశి చతుర్దశి పూర్ణిమ పవిత్ర తిథులు సర్వ పాపహరములు సుమా. నాయనా శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత విన్నంత తెలిసినంత నీకు చెప్పి తిని. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు, శివునికు సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగుగా శివుడు 100 దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై శక్తుడుగాక విరమించెను. ఇట్టిచో సామాన్యుడగు నేనెట్లాంటి వాడను శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శుభములను పొందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయెను. శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యను అని అంబరీషునకు నారదుడు మహర్షి చెప్పి, అంబరీష మహారాజా, సర్వశుభకరముగు వైశాఖ మహిమను చెప్పి తిని. దీని వలన భుక్తి ముక్తి జ్ఞానము మోక్షము వీనిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపుము అని నారదుడనను. అంబరీషుడును నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరలా మరలా చేసెను. నారదుని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకొని ముక్తిని పొందుదురు. దీనిని పుస్తకముగా వ్రాసి ఇంట ఉంచుకున్న సర్వశుభములు భుక్తి ముక్తి శ్రీహరి అనుగ్రహము కలుగును. వైశాఖో మాధవో మాసః మాధవస్య ప్రియంకరః మాధవానుగ్రహం దత్తే స్నాన పూజాదికం ధ్రువం. వైశాఖవ్రతమాత్రేణ జీవివర్గశ్చరాచరః ముచ్యతే సర్వపాపేభ్యః ప్రాప్నోతో పరమం పదం. భక్తిరేకైవ ముఖ్యా సా సంసక్తా హరిపాదయోః పిపీలికాది బ్రహ్మాంతం తయా ముక్తిం చ గచ్చతి.
వైశాఖ మాసము మాధవునికి ప్రియమైనది, అనగా మాధవ స్వరూపము. ఈ మాసమున చేసిన స్నానము మున్నగునవి మాధవానుగ్రహము ఇచ్చును. వైశాఖ మాస వ్రతమును ఆచరించుట చేతనే చరాచరమయమైన ప్రాణి సముదాయము సర్వపాపములను హరింపచేసుకొని ముక్తిని పొందుచూ ఉన్నది. హరిపాదములను ఆశ్రయించి ఉన్న శ్రీహరి అందలి భక్తియే ఈ వ్రతము ముఖ్యము. దాని వలన చీమ మొదలుకొని బ్రహ్మ వరకు గల ప్రాణులు ముక్తిని పొందుచున్నారు. ఓం స్వస్తి. వైశాఖ పురాణము 30 అధ్యాయాల పురాణము ఈ రోజుతోటి పూర్తి అయినది. మరి ఇన్ని రోజులు మీరు చక్కగా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో ఈ పురాణాన్ని విన్న వారందరికీ కూడాను ధన్యురాలండి, ధన్యవాదములండి. ఈ పురాణం చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చిన మా గురువు గారికి శతకోటి అభివందనాలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. సత్సంగముచే ముక్తిని కలుగును, దుస్సంగముచే నరకము కలుగును. భక్తితో శ్రీహరిని స్మరించుచు యథాశక్తిగా వైశాఖ మాస వ్రతమును చేయవలెను. ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.